Audio Jungle.
Hi, ఒక చిన్న అనౌన్స్మెంట్, అందుకే ఈ వీడియో. ఇయర్ బిగినింగ్లో ప్రశాంత్ అని ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి ఒక కథ చెప్పాడు. అండ్ ఆ కథలో ఒక చిన్న పాత్రకి నన్ను వాయిస్ ఓవర్ అడిగాడు. కథ చాలా కొత్తగా, చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇంతకుముందు తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ ఇలాంటి ఒక కథని పెద్ద స్క్రీన్ మీద చూడలేదు అనిపించింది. సో ఆల్సో సరైన ఒక టీము, సరైన ఒక సపోర్ట్ ఇలాంటి ఐడియాకి చాలా అవసరం అనిపించింది. సో ఎవరు ప్రొడ్యూస్ చేస్తున్నారు ప్రశాంత్ అని అడిగాను. అయితే ఇంకా తెలీదు భయ్యా, ఎలాగోలా మేనేజ్ చేస్తాను అన్నాడు. అలా మేనేజ్ చేసే సినిమా కాదు ఇది, సరిగ్గా చేయాలి, బాగా చేయాలి అని అని చెప్పడం జరిగింది. అండ్ నేనే ఎందుకు ప్రొడ్యూస్ చేయకూడదు ఇలాంటి ఒక ఐడియాని అని అనిపించి నేను ఇమీడియట్గా తనకి, ప్రశాంత్కి నేను ప్రొడ్యూస్ చేస్తాను అని చెప్పేసి నేను దిగటం జరిగింది. అండ్ ఆ తర్వాత బోల్డ్ ఎంతమంది ఆర్టిస్టులు అండ్ ఎంతోమంది టెక్నీషియన్లు, నా పార్ట్నర్ ప్రశాంతి, వీళ్ళందరూ కూడా కథ విని నచ్చి వాళ్ళు కూడా అంతగా ఎంజాయ్ చేసి ఈ కథలో ఇన్వాల్వ్ అయ్యి సినిమా చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మేమందరం సినిమాతో రెడీగా ఉన్నాం. రెడీ అంటే ఆల్మోస్ట్ రెడీ, ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంది. అండ్ వచ్చే ఫిబ్రవరిలో మీ అందరి ముందుకి ఈ సినిమాని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అండ్ సో ఆల్రెడీ దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా ఫస్ట్ లుక్, ఇంకా టైటిల్ అనౌన్స్మెంట్ చేసేద్దామని ఫిక్స్ అవటం వల్ల ఈ వీడియో. సో ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి wall poster cinema production number one first look and title announcement. We are very excited.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat news.